Hi viewers, S M D poultry ఫామ్లో మిషన్లో ఒక చిన్న బోల్ట్ లూజ్ అయిపోవడం వలన కొత్తగా స్టార్ట్ చేసిన కౌజు పిట్టల బ్రీడ్ ద్వారా వచ్చిన మూడు వేల కౌజు గుడ్లు ఇలా టోటల్ కింద పడి విరిగిపోయాయి. లైఫ్లో నష్టాలు చెప్పిరావు. హ్యాచింగ్ మిషన్లో పైన కనిపించే టెంపరేచర్ అండ్ మెజర్మెంట్స్తో పాటు ఈ ట్రే స్టాండ్కి సంబంధించిన బోల్ట్ని కూడా డైలీ చెక్ చేసుకుంటూ ఉండాలి అని కొత్తగా ఈ మూడు వేల గుడ్లు కింద పడి నష్టపోయిన తర్వాత అర్థం చేసుకున్నాం లేదా నేర్చుకున్నాం అనుకోండి. మరి గుడ్ న్యూస్ ఏంటంటే కౌజు పిట్టల న్యూ బ్రీడ్ నుంచి వచ్చిన ఫస్ట్ మూడు వేల గుడ్లు ఇవి. ఈ మూడు వేల గుడ్లు మూడు రోజుల క్రితమే పెట్టాము. ఒకవేళ ఇదే ఇన్సిడెంట్ ఐదు రోజులు లేదా పది రోజుల తర్వాత జరిగి ఉంటే పదహైదు వేల గుడ్లు టోటల్గా నష్టపోయేవి. ఎనీవే, నేను ఇప్పుడు చూపిస్తున్న ఈ వీడియో ఒక నెల తర్వాత కౌజు పిట్టల కొత్త బ్రీడ్ అనే అప్డేట్తో చెయ్యాలి అనే ఉద్దేశంతో చేసినాను. బట్ ఇలా నష్టాలు గురించి వీడియో చేస్తాను అని అస్సలు అనుకోలేదు. బట్ ప్రతి అనుభవానికి ఒక మూల్యం అంటూ తప్పక ఉంటుంది. ఇన్ ఫ్యూచర్ ఇది రిపీట్ కాకుండా చూసుకోగలగడం అనేది స్మార్ట్నెస్ అనిపించుకుంటుంది. ఇన్ ఫ్యూచర్ మేము మాతో పాటు మీరందరూ బాగుండాలి అని ఆ పైవాడిని కోరుకుంటున్నాను. Have a nice day and bye.